Social content 7th class text బుక్లోని విజయనగర సామ్రాజ్యం అత్యంత గొప్ప చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు, అతని ఆస్థానంలోని కవులైనటువంటి అష్ట దిగ్గజాల గురించి చూద్దాం. అష్ట దిగ్గజాలు: అల్లసాని పెద్దన్న, మనుచరిత్ర, హరికథాసారం, నంది తిమ్మన్న పారిజాతపహరణం, పింగళి సూరన్న రాఘవ పాండవీయం, మాదయ్య గారి మల్లన్న రాజశేఖర చరిత్ర, దూర్జటి శ్రీ కాళహస్తీశ్వర మహత్యం, తెనాలి రామకృష్ణుడు పాండురంగ మహత్యం, అయ్యలరాజు రామభద్రుడు సకల నీతి సారం, రామరాజభూషణుడు వసుచరిత్ర. 8 మంది కవులు బాగా నేర్చుకొని వీళ్ళు రచించిన గ్రంథాలు ఒకసారి బాగా చూసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ బిట్టుపడే అవకాశం ఉంటుంది, అందరూ కూడా అది గమనించండి. అందరూ మన ఛానల్ని ఫాలో కాండి, అందరూ లైక్ చేసుకోండి, ఓకేనా?